Srikakulam జిల్లాలో arasavalli Suryanarayana Theppotsavam అంగరంగ వైభవం జరుగుతుందని చెప్పొచ్చు. ప్రతి ఏడాది ఏకాదశి, అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో కూడా ఈ తెప్పోత్సవాలు అయితే జరుగుతాయి. ఇప్పటికే దీనిపైన ఆ Theppotsavam చూ- తిలకించడానికి దా భారీ ఎత్తున అయితే భక్తు జనం అయితే వచ్చారని చెప్పుకోవచ్చు. ప్రతి ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో చూడొచ్చు. స్వామివారి సూర్యనారాయణ స్వామివారి యొక్క హంస రథం మీద ఊరేగుతూ భక్తులకి దర్శనం దర్శనమిచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఈ ఇంద్ర పుష్కరిణిలో స్వామివారు దాదాపుగా పన్నెండు సార్లు ఆ, తిరిగి భక్తులకైతే దర్శనమిస్తారు. అయితే ఇప్పటికే దీనికైతే ఆ భారీ ఎత్తున జనాలు భక్తులంతా వచ్చి ఆ యొక్క స్వామివారిని దర్శించుకునే పరిస్థితి కనిపించింది. వారి యొక్క కోరికల్ని తీర్చాలంటూ కూడా ఇక్కడ దీపారాధనలు, అదేవిధంగా ఆ, ఇంద్రపుత్రికలో ఇంద్ర పుష్కరిణిలో వదిలిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడవచ్చు. దగ్గరికి మన దగ్గరికి అయితే స్వామివారి రథం హంసరథం అయితే వస్తున్న నేపథ్యంలో మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడవచ్చు. ఇక్కడ ఆ దాదాపుగా ఆ చుట్టూ ఈ ఇంద్ర పుష్కరిణిలో తిరుగుతున్న ఈ హంసరథం అయితే ఆ భక్తులకి దర్శనమిస్తే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు దాదాపుగా జిల్లా నుంచి కాకుండా నలుమూలల అటు ఆంధ్ర తెలంగాణ నుంచి ఇటు ఒరిస్సా నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి ఆ తండోపతండాలుగా అయితే భక్తులు అయితే ఈ యొక్క ఆలయానికి అయితే విచ్చేసారని చెప్పొచ్చు. మరి ఈ హంసపాదంలో హంసంలో హంసరథంలో స్వామివారు ఆ తిరువీధులు తిరుగుతున్న పరిస్థితి, ఇంద్ర పుష్కరిణిలో తిరుగుతున్న ఆ చూస్తే స్పష్టంగా విశ్వాసంలో చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే గతం కంటే ఈసారి ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా ఉన్నాయంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో భక్తులంతా కూడా ఈ యొక్క ఇంద్ర పుష్కరిణి చుట్టూ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. అయితే కొంతమంది అయితే ఇక్కడ భక్తులు స్థానికులు అయితే ఉన్నారు. వారిని అడిగి ఆ, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎన్ని రోజుల నుంచి మీరు ఈ యొక్క- ఈ Theppotsavam ఎలా ఉంది?
మేము ప్రతి సంవత్సరం చూస్తామండి. పన్నెండు సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నాము. ఈ పక్కనే మా హౌస్. పన్నెండు సంవత్సరాలు బట్టి చాలా అంగరంగ వైభవం జరుగుతుంది. ఈ రోజు కోసం సంవత్సరం తరపున మేము వెయిట్ చేస్తాము. చాలా బాగా చేస్తారు. జనం కూడా చాలా రద్దీగా ఉంటది. అరసవల్లిలో ఉండడం మా అదృష్టం అండి.
అంటే ఆ, గతంలో కన్నా ఈసారి చాలా బాగుంది అంటున్నారు. ఏం బాగుంది?
ప్రతి సంవత్సరం అండి ఇంప్రూవ్ అవుతూనే ఉంది. చాలా బాగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కన్నా అలా అలా ఇంప్రూవ్ అవుతూనే ఉంది. అన్ని రకాలుగా మరి తిరిగి చూడక్కర్లేదు. arasavalli అంటే ఒక తిరుపతిలా తయారవుతుంది రాను రాను అంతే ఇన్ ఫ్యూచర్.
arasavalli అంటేనే ఒక భక్తులకి చాలా ఇష్టమైన ఆలయము. అదేవిధంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క ఆలయం కూడా ఉండడం చాలా ఆ, గర్వకారణం అంటున్నారు. ఈ రోజు ఈ Theppotsavam ఎలా ఉందమ్మా?
ఇది శ్రీ సూర్యనారాయణ స్వామి ఆరోగ్య ప్రదాత. ఆయన మా ఇది మేము ఇక్కడే ఉంటున్నాం, మేము స్థానికులం. మేము ఇది ప్రతి సంవత్సరం క్షీరాబ్ది dwadashi రోజు ఈ Theppotsavam జరుగుతూ ఉంటుంది. దీనికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు. ఈ రోజు దేవుడి కంటే భక్తుల్ని చూసే అదృష్టమే అందరికీ కలగాలి. కాకపోతే అంతా బాగుంటది. ఇక్కడ ఏర్పాట్లు అనగానే బ- మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇది సంవత్సరం సంవత్సరంకి ఇంకా అలాగ అలాగ అలాగా అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ మేము ఉండడము, మేము స్థానికంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి వచ్చి ఈ తెప్పోత్సవాన్ని దర్శించి ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులను పొందుతున్నాము.
అంటే ఈ యొక్క కార్తీకంలోనే ఈ Theppotsavam జరగడానికి దీనికి ఏమైనా విశిష్టత ఏమైనా ఉందా?
అంటే అన్ని మాసాల్లోని కార్తీక మాసం అత్యంత ప్రీతి పా- పాత్రమైనది. తర్వాత మ్, సో అదే అంటే విష్ణు స్వరూపమైన సూర్యనారాయణమూర్తి గారు అవునండి, ఏదైనా సరే విష్ణు స్వరూపం కాబట్టి ఈ రోజు స్వామివారిని ఉత్సవ ఉత్సవంగా ఈ Theppotsavam చేస్తున్నారు అనమాట. ఇది ఆ, ఇది క్షీరాబ్ది dwadashi రోజే చేస్తారు ఇది Theppotsavam.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ మనం వెనకాల చూడొచ్చు, దాదాపుగా ఈ యొక్క పండగ అయితే కన్నుల పండగ అయితే జరుగుతుందంటే ఇక్కడ భక్తులు చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క Theppotsavam అంటే కూడా మాకు చాలా కనువిందుగా ఉందంటే ఇక్కడ భక్తులు చెప్తున్న పరిస్థితి. మరోపక్క శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క ఆలయం ఉండడం మా యొక్క ఆ ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క సూర్యనారాయణ స్వామి సమేత అయినటువంటి ఈరోజు తెప్పోత్సవంలో తిరువీధిలో తిరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్క భక్తుని కూడా సూర్యనారాయణ స్వామి తమ యొక్క దర్శనం అయితే ఇచ్చారు. ఈ యొక్క భాగ్యం నా ఆలయంలో కాకుండా ఈ తెప్పోత్సవంలో జరుగుతుందంటే కూడా మాకు కనిపిస్తుంది అంటే కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క రోజు అంటే దాదాపుగా ఆషాఢంలో ఈ యొక్క విష్ణుమూర్తి ఆషాఢంలో నిద్రపోయి ఈ యొక్క కార్తీకంలో ఈ నిద్ర లేవడానికి మాత్రమే ఈ యొక్క తెప్పోత్సవం జరిగే ప్రాచీనమైనదని కూడా ఇక్కడ చరిత్రలు చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క ఆలయంలో దాదాపుగా ఇలాంటి తెప్పోత్సవానికి, ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసంలో జరిగిన తెప్పోత్సవానికి చాలా విశిష్టత అయితే ఉందని చెప్పొచ్చు. ఈ ఆలయంలో దాదాపుగా వందల వేలాది మంది ఈ యొక్క భక్తులు అయితే ఈరోజు సూర్యనారాయణ స్వామికి వచ్చి ఆ భక్తులను అయితే ఆ సూర్యనారాయణ స్వామిని ఆ ప్రతిష్ట కొలిసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క జిల్లా వ్యాప్తంగా కూడా కాకుండా రాష్ట్ర పక్కన ఒరిస్సా నుంచి కూడా ఈ యొక్క సూర్యనారాయణ స్వామి తెప్పోత్సవానికి అయితే విచ్చేసి కన్నుల పండుగ ఈ యొక్క పండుగ అయితే కొనసాగుతుందని కూడా అని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam, arasavalli నుంచి.